బైబిల్ కదా మత గ్రంథం అంట. బైబిల్లో సెక్స్ సంబంధమైన ఉన్నాయంట. ఏడుందరా సెక్స్ సంబంధమైన బైబిల్లో? దుర్మార్గుడా, బైబిల్ గ్రంథములో చక్కటి గ్రంథం బైబిల్. బైబిల్ ఎంత గ్రంథం మంచిదో తెలుసా అండి? నీ భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుటకు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. నీ తల్లిని తండ్రిని సన్మానించకపోతే లోయకాకులు వచ్చి నిన్ను గుడ్లు పీకుతాయిరా దరిద్రుడా అంటుంది బైబిల్. అన్నదా బైబిల్? అందే అనలేదా? అన్నది బైబిల్. మళ్ళీ ఏమంటాడు? సమాజంలో ఎవరి మీద పగ పెట్టుకోగాకు, సమాజంలో ఉన్న ప్రతి మనిషిని సాత్వికముతో ప్రేమించు. అవసరమైతే నిన్ను నువ్వు ఏ విధంగా ప్రేమించుకొనుచున్నావో అలాగనే వానిని కూడా నీవు ప్రేమించు. నీ అవసరం ఎలా తీర్చుకుంటున్నావో తిరిగి వాని అవసరాలు అలాగనే తీర్చు అని చెబుతుంది బైబిల్. దేవుడు రాయించిన గ్రంథమురా ఇది, కల్పితాలతో కూడిన గ్రంథం కాదురా ఇది, సత్యమైన గ్రంథమురా ఇది. ఈ బైబిల్ గ్రంథములో రాయబడిన మాటలు నీ జనులకు ఆరోగ్యకరమైన వాక్యం అవసరం లేదంట. ఎందుకు అవసరం లేదంట? దురద చెవులు కలిగిన వారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని. అంటే వీరు మనుషులు కూడా ఏ విధంగా దాపరమైపోయారంటే, మనుషులందరూ మాకు అనుకూలమైన బోధ చేసే బోధకుడు కావాలి అని కోరుకుంటున్నాడు జనులు. అనుకూలమైన బోధకుడు అంటే అర్థం ఏంటిది? తన సొంత బుద్ధిని ఆధారము చేసుకుని బోధ చేసేవాడు కావాలనుకుంటున్న మనుషులంట. అవునా? అదే కదా కోరుకుంటుంది. మనుషుని యొక్క బుద్ధితో, మనుషుని యొక్క ఆలోచనతో మమ్మల్ని సంతోషపరిచే వాక్యాలు చెప్పే బోధకుడు మాకు కావాలి తప్ప, బైబిల్ ఉన్నది ఉన్నట్టుగా ఆరోగ్యకరమైన వాక్యాలు బోధ చేసే బోధకుడు మాకు అవసరం లేదు అని మొదటి శతాబ్దంలోనే భవిష్యత్తు నెరిగి దేవుడు ఇదిగో ఈ మాట రాయిస్తున్నాడండి పౌలు గారి ద్వారా దేవుడు.